ఇంగ్లాండ్ మరియు ఆస్ట్రేలియా మధ్య జరిగిన నాలుగో వన్డే మ్యాచ్లో ఇంగ్లాండ్ అద్భుతమైన విక్టరీ నమోదు చేసింది. మొదట బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 312 పరుగులు భారీ స్కోర్ కేవలం 39 ఓవర్లోనే నమోదు చేసింది. వర్షం కారణంగా 39 ఓవర్లకి మ్యాచ్ను కుదించారు. 313 పరుగుల భారీ లక్ష్య ఛేదనతో బరిలోకి దిగిన ఆస్ట్రేలియా కేవలం 125 పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. కనీసం 25 ఓవర్లు కూడా ఆడలేని పరిస్థితుల్లో ఆస్ట్రేలియా బ్యాటర్లు ఇంగ్లాండ్ బౌలింగ్ ధాటికి చేతులెత్తేశారు. ఇంగ్లాండ్ బౌలర్లలో మాథ్యూ పాట్స్ 4 వికెట్లు పడగొట్టాడు. బ్రిడన్ కార్సే 3 వికెట్లు, జోఫ్రా ఆర్చర్ 2 వికెట్లు పడగొట్టారు. వాస్తవానికి ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అయిన ఫిల్ సాల్ట్ కేవలం 22 పరుగులకే పెవిలియన్ బాట పట్టగా, will jacks కూడా వన్ డౌన్ బ్యాటింగ్ చేసి కేవలం 10 పరుగులు మాత్రమే నమోదు చేశాడు. ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన కెప్టెన్ హ్యారీ బ్రూక్ అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. 58 బంతుల్లో 87 పరుగులు నమోదు చేశాడు. చివర్లో లియాన్ లివింగ్స్టోన్ 27 బంతుల్లోనే 62 పరుగులు నమోదు చేశాడు. లియాన్ లివింగ్స్టోన్ 3 ఫోర్లు 7 సిక్సర్లతో భారీ నాక్ అయితే ఆడాడు. చివరి ఓవర్లో మిచెల్ స్టార్క్ వేయగా లియాన్ లివింగ్స్టోన్ ఏకంగా 4 సిక్సర్లు ఒక ఫోర్ బాదాడు. ఆస్ట్రేలియా చేజింగ్లో ఘోరంగా విఫలమైంది. 186 పరుగుల భారీ తేడాతో ఓటమి చెందింది. వన్డేల్లో ఆస్ట్రేలియాకి ఇది నాలుగవ అతి పెద్ద పరాజయం నమోదైంది.